Hi everyone, hi friends. పల్లెటూరులో పల్లెటూరు యొక్క కల్చర్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఇది మా పక్క విలేజ్ అండి. అయితే నేను మా ఫ్రెండు వేరే దగ్గరికి వెళ్తున్నామన్నమాట. వెళ్ళేటప్పుడు మీకు పల్లెటూరు యొక్క అందాలని మీకు చూపిద్దామని చెప్పేసి మేము వీడియో తీసామన్నమాట. డ్రైవింగ్లో వెళ్తూ మా ఫ్రెండ్ డ్రైవింగ్ చేస్తున్నాడు, నేను మొబైల్తో వీడియో తీస్తున్నాను అనమాట. అయితే చూశారు కదా పల్లెటూరులో ఎలా ఉంటాయనేది. గత నాలుగు రోజులుగా గత వారం రోజుల్లో కురుస్తున్నటువంటి వర్షాలకి చూసారా ఆ కల్చర్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. పక్కన అంబేద్కర్ విగ్రహం, ఆ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట అది. అయితే పచ్చని చెట్లు అనమాట. రోడ్డుకి ఇరువైపులా కూడా ఎటువైపు చూసినా సరే పచ్చని చెట్లతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము. పైగా చూశారు కదా నల్లని మబ్బులు, నల్లని మబ్బులు ఆ ప్రకృతి యొక్క అందాలు ఎంత ఆహ్లాదకరంగా ఎంత సంతోషకరంగా ఉన్నాయనేది ఒకసారి మీరు చూడండి. అయితే అలా వెళ్తూ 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 మీకు పచ్చని పంట పొలాలు కూడా మీకు చూపిద్దామని చెప్పేసి మేము ఈ వీడియో అయితే చేయటం జరిగింది. ఒకసారి చూడండి, రోడ్డుకి ఇరువైపులు కూడా మామిడి తోటలు, టేకు చెట్లు, తాటి చెట్లు. చూసారా పాక ఉంది కదా, చూసారా అది ఉంటాయి. అది పక్కన అది క్రికెట్ ఆడుతుంటారు అనమాట అక్కడ ఆ ఖాళీ ప్లేస్లోను. అలాగే కొంచెం ముందుకెళ్తే ఇంకా పచ్చని పంట పొలాలు కూడా మీకు కనిపిస్తాయి. ఒకసారి అవి కూడా మీకు చూపిస్తాను. చూసారా ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం వాతావరణం అనేది. ఆకాశం చూడండి, నల్లని మబ్బులతో కూడుకుంటూ ఉన్నది. నల్లని మబ్బులతో చూసారా పశువులు అనమాట మేతకు తోలుకుని వచ్చారనమాట ఇక్కడ కొంతమంది. చూడండి ఆవులు అనమాట. ఆ మేఘాలు చూడండి, నల్లటి మబ్బులతో కూడుకున్నటువంటి మేఘాలు. ఆ నల్లటి మబ్బులు మేఘాల నడుమ ప్రకృతి యొక్క అందాలు చూసారా. పంట పొలాలు ఏ వైపు చూసినా సరే పంట పొలాలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి చూసారా. అంటే మేఘాలు కూడా పంట పొలంలోనే ఉన్నట్టుగానే ఉన్నాయన్నమాట. చూసారా ఒక రైతు పాడి పంటలు పశువులను తోలుకుని వెళ్తా ఉన్నాడు అనమాట. చూసారా ఇటువైపు చూసిన వరి చేలు, పక్కనే ఒక చెరువు అన్నమాట. ఇది చెరువు నిండు కుండల నిండి ఉన్నది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎంత కూడా వరి చేను అనమాట. వరి చేను పక్క వైట్ కనిపిస్తుంది కదా, పక్కనే చెరువు అనమాట. అది చాలా పెద్ద చెరువు. ఇది మర్రి చెట్టు అనమాట. అక్కడ ఒక బావి కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకి ఇరువైపులా కూడా ఎంతటి ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని పంట పొలాలు, మధ్య మధ్యలో తాటి చెట్లు, రోడ్డుకి ఇరువైపులా కూడా చూడండి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. అలాగే మీ వైపు కూడా ఇలానే ఉంటే ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సైడ్ కూడా అలాగే చూడండి ఇక్కడ చీపురు అంటారు కదా, మా సైడ్ చీపురు అంటారు. అంటే అంటే తుడుచుకోవడానికి చీపురు అంటారు. అవి అవి బయటకు ఉండేవి అవి అనమాట. చూసారు కదా ఎంత ఆహ్లాదకరమైన ఏ వైపు చూసినా సరే పంట పొలాలే కనిపిస్తున్నాయి. ఆకాశం కూడా మేఘావృతమై ఉంది. వాతావరణం కూడా వర్షాలు కూడా ఈ మధ్య ఎక్కువగా పడ్డాయి కదా. చూసారా పొలంలో ఎక్కువ నీరు కూడా ఉంది. చూసారా కొండల పైన మేఘాలు దిగాయి అనమాట. చూసారా ఒకసారి చూడండి, కొండల పైన మేఘాలు కూడా దిగాయి అనమాట. అయితే మా ఫ్రెండ్కి ఇంకొకసారి వచ్చేసి రోడ్డు పైన నుంచి వాటర్ ఉందన్నమాట. ఆ వాటర్ పైన బండి ఇంకా స్పీడ్గా పోనిస్తూ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఆ బండి ఆ స్పీడ్కి వాటర్ చినుకుల పైకి ఎగురుతుంటే మాకు చాలా ఆనందం ఆనందంగా ఉందన్నమాట. దానికని చెప్పేసి మా ఫ్రెండ్ ఇంకా పోనిస్తూ కూడా ఆ యొక్క వాటర్ ఉండే దగ్గర మా ఫ్రెండ్ బైక్ చాలా స్పీడ్గా పోనిచ్చి వాటర్ని పైకి లేపుతూ ఉన్నాడు అనమాట. అంటే అదొక మాకు ఆహ్లాదకరంగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఆ క్లైమేట్కు తగ్గట్టుగా మేము వెళ్ళేదానికి కూడా వాటర్ కూడా అలానే ఉందన్నమాట. దాంతో మా ఫ్రెండ్ ఇంకా మేము నేను ఎంత చెప్పినా సరే వినకుండా ఆ అబ్బాయి బండి చాలా వాటర్ ఉండే దగ్గర చాలా స్పీడ్గా పోనిస్తూ ఆ వాటర్ని పై పైకి లేపుతూ ఉన్నాడు. చూడండి ఆ కొండ దగ్గర మేఘాలు కొండపైన దిగాయి అనమాట. చాలా చూడండి చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఆకాశం వర్షం వచ్చేటప్పుడు అలా మేఘాలు కొండపైకి దిగుతాయి అనమాట. చూసారా పొలాల వైపు నీరు ఎలా ఉందనేది చూసారు కదా. ఆ మేఘాలు ఆ రోడ్ ఇది ఇప్పుడు వాటర్ చూసారు మా ఫ్రెండ్ ఎలాగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఆ రోడ్డు పైనటువంటి ఉన్నటువంటి నీరు పైకి లే ఎగురుతూ ఉంటే మాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. మాకు చిన్నప్పటి రోజులు గుర్తుకు వచ్చాయి అనమాట. మేము అలాగే రోడ్ల పైన ఆడుకునే వాళ్ళమే. చేతులతో వాటర్ అటు ఇటు అటు ఇటు కొట్టుకుంటూ రోడ్ల పైన వాటర్ ఎక్కువగా ఉండేటప్పుడు ఆ రోజులు కూడా మాకు మళ్ళీ గుర్తొచ్చాయి అనమాట. మా ఫ్రెండ్ చూడండి ఎంత దీనిగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. మాకైతే చాలా చాలా సరదాగా కూడా అనిపించింది అనమాట. మీరు కూడా ఇలానే ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే లేదా మీ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తే ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్ అండి. చూసారు కదా పల్లెటూరు యొక్క వాతావరణం ఎలా ఉంటుందండి. సో ఇది మా పల్లెటూరు యొక్క ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అన్నమాట ఇది. చూసారా ఇంకా పంట పొలాలు, అలాగే పల్లెటూరులో ఈ ఊరికి ఎంట్రన్స్లోనే పశువుల యొక్క పశువుల సాలలు ఉంటాయి కదా. చూడండి ఆ పశువుల సాలలు కూడా మీకు చూపిస్తాను. ఊరికి ముందుగా అంటే ఊర్లోకి ఎంటర్ అయ్యే ముందు పశువు శాలలు ఉంటాయి అన్నమాట ప్రతి ఊర్లో కూడా మా పల్లెటూరులో. ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
చూడండి, ఈ పంట పొలాలు ఇవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. అంటే కొన్ని పంటలు తీసేసారంటే మళ్ళీ నెక్స్ట్ పంటకి రెడీ చేస్తూ ఉన్నారు. చూడండి, ఇప్పుడు మేము ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇవ్వండి కనిపిస్తే చూడండి. ఇప్పుడు ఊరికి ఎంట్రన్స్లోనే ఇవన్నీ ఇవన్నీ కూడా పశువుల యొక్క శాలలు అన్నమాట. ఇక్కడ పశువులు కడుతూ ఉంటారు. చూడండి, పశువులు కూడా ఉన్నాయన్నమాట. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అన్నమాట పల్లెటూరులో మాత్రం. అలాగే మీ సైడ్ కూడా ఉంటే ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. చూశారు కదా, రోడ్డుకి ఇరువైపులా పచ్చని పంట పొలాలు, పశువుల శాలలు, పల్లెటూరు యొక్క వాతావరణం అండి ఇదంతా కూడాను. చూసారా, ట్రాక్టర్లు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట పశువుల శాల దగ్గర. చూసారా, ఇటువైపు చూసినా పశువుల శాల మెయిన్ ఊరికి ఎంట్రన్స్లో ఉంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ పశువు శాలలే మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. చూసారా, రోడ్డు పైన పశువులు కూడా కట్టారు. అలాగే చూస్తూ ఉండండి. ఇదిగోండి ఈ హౌస్ అన్నమాట.